నిన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అందరినీ షాక్ చేశాడు కదా నన్ను షాక్ చేయలేదు ఎందుకంటే నాకు ముందే తెలుసు ఆయన బీజేపీ మోదీ ఆర్ఎస్ఎస్ ఏం చెప్తే అదే చేస్తాను ఆయనే నిన్ను క్లియర్ గా చెప్పాడు కిషన్ రెడ్డి ఉంటుండగా గవర్నర్ దత్తాత్రేయ గారు ఉంటుండగా మీటింగ్ లో అయ్యా మేమంతా ఒకటే నేను బీజేపీలోనే చదువుకున్నాను తెలుగుదేశం పార్టీలో కాలేజ్ చేశాను అరే కత్తి లేక నాకు ఉద్యోగం ఇచ్చాడు గనక రాహుల్ గాంధీ ఉద్యోగం చేస్తున్నాను ఎప్పుడైనా బయటకు వచ్చాడు ఖాయం మీతోనే ఉండడం ఖాయం అందరూ షాక్ అవుతున్నారు ఎందుకని తెలుసా ఆయన మాట ఢిల్లీలో ఎవరు వినడం లేదు రాహుల్ గాంధీ సోనియా గాంధీతో అపాయింట్మెంట్ దొరకడం లేదు కోర్టు కేసులు ఎక్కువైపోయాయి ఆయన మా మంత్రులకి అందరికి మంత్రులు పదవులు ఇవ్వమంటే కాంగ్రెస్ లో మంత్రులు పదవులు ఇవ్వలేదు అందుకని ఈయన సిద్ధపడిపోతున్నాడు ఎందుకు ఎప్పుడైనా నన్ను మోదీయే కాపాడగలరు ఈడీ నుంచి మళ్ళా హెరల్డ్ కేసులో నన్ను ఇప్పించారు అనుకుంటున్నాను కాదు ఆయనకు తెలుసు ఆయన ఏ తప్పులు చేశాడో దేవునికి దూరం అయ్యాడో శాపగ్రస్తుడు అవుతున్నాడు దేవుని ఉగ్రత వస్తుందో ఎవరూ రక్షించలేరు మారు మనసు పొందితే తప్ప మోదీ గారు వచ్చినప్పుడు మా పెద్దన్న పెద్దన్న అన్నప్పుడే నేను మాట్లాడాను కదా ఇప్పుడు ఇంక వీళ్ళు నమ్మలేవని మీకు అర్థమైపోయిందా ఇప్పుడున్న వాళ్ళందరూ ఆర్ఎస్ఎస్ బిజెపి మోదీ ఏం చెప్తే అదే చేస్తారు ఈ రాజకీయ నాయకులు అందరూ కనుక మార్పు రావాలి ఆ మార్పు మనమే తేవాలి మీరు నేను కలిసి పనిచేయాలి ఈ వీడియో అందరికీ బ్రేకింగ్ న్యూస్ పెట్టి షేర్ చేయండి